అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత ఆల్రెడీ ఏడు వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేశాయి. మరి తాజాగా మనకు ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రెండో విడతకు సంబంధించి కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొక అప్డేట్ని అయితే మనకు అందించడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి మీకు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అని చెప్పేసి వాళ్ళకు మనకు మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు ఆల్రెడీ విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, రెండు కూడా ఏడు వేల రూపాయలను మనకు విడుదల చేశారు. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ విధంగా సాయాన్ని అందిస్తూ రైతులకు మరింత మేలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలని చెప్పేసి మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
ఈ విధంగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు సాయాన్ని అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఎట్టకేలకు తొలి విడత విడుదల చేశారు. మరి తొలి విడతలో కూడా ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేశారు. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే ఆల్రెడీ ఇచ్చేశారు. మరి ఇక రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి రైతుల ఖాతాల్లోకి. ఈ రెండో విడతలో కూడా మనకు ఏడు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి డబ్బులు రావాలంటే మీరు ఈ విధంగా ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అంటే ఇప్పుడు ఏదైతే తొలి విడతలో డబ్బులు పడినవారు కానీ, ఈ తొలి విడతలో ఇబ్బంది వచ్చి మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే కానీ మీరంతా కూడా ఒకసారి ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి రైతులు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని అవకాశాలను అయితే కల్పించబోతుంది. ఇక ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు పడకుండా గ్రీవెన్స్ ఎవరైతే పెట్టుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ మనకి యొక్క గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి మళ్ళీ కూడా తొలి విడత డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి డబ్బులను అయితే తీసుకోండి. దాని తర్వాత జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటూ ఉంటారో అప్పుడు మీకు డబ్బులు అనేది రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే ఇరవై వేల రూపాయలు ఈ విధంగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి దీంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఖచ్చితంగా కౌలు రైతులు, మరి భూమి ఉన్నటువంటి రైతులకి ఈ విధంగా డబ్బులు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులు ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి కౌలు రైతు కూడా సీసీఆర్సీ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ సీసీఆర్సీ కార్డు కలిగి ఉంటేనే వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇరవై వేల రూపాయలు ఈ పెండింగ్ డబ్బులు. ఖచ్చితంగా ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు సీసీఆర్సీ కార్డులు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ సీసీఆర్సీ కార్డులు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇంకొక పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే కాదు, మనకు పంట నష్టపరిహారం కానీ అలాగే మరి ఇంకా కొన్ని అన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే ఇచ్చాయి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా మీకు మరొకసారి P M Kisan dot G O dot in అనే వెబ్సైట్లో కూడా వెళ్ళండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు తొలి విడతే లేట్ అయింది. ఈ తొలి విడతను ఎప్పుడో మనకు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఈ తొలి విడతను విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు రెండో విడత మనకు తప్పకుండా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే మీకు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి రెండో విడతలో డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్ని నేను అందిస్తూ ఉంటాను అందిస్తూ ఉంటాను ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే తొలి విడత విడుదల అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు ప్రభుత్వం కూడా క్లారిటీగా ఉంది. ఈ డబ్బులను వేయడానికి మరొకసారి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేస్తూ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు నేను ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఎన్ని విడతల డబ్బులు ఉన్నా కూడా అన్ని విడతల డబ్బులను కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో కానీ పిఎం కిసాన్ జాబితాలో కానీ ఇట్లా డబ్బులు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.